Hi friends, spicy mutton paya ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేద్దాం. ముందుగా నేనైతే మార్కెట్ నుంచి మటన్ అయితే తీసుకొచ్చాను. ఈ మటన్ పాయాలో చూసారు కదా, ఏమైనా డస్ట్ అదంతా పోవడం కోసం నేనైతే ఒక చిటికెడు పసుపు వేసుకుంటున్నాను. ఇలా చిటికెడు పసుపు వేసుకున్న తర్వాత కొద్దిగా కల్లుప్పు, అది కూడా రాళ్ళుప్పు వేసుకొని ఇలా ముక్కలకి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. దీనివల్ల ఏమవుతుందంటే దానికి ఏమన్నా డస్ట్ ఉన్నా కానీ పోతుందన్నమాట. సో ఇలా నేను చూసారు కదా, చూపించిన విధంగా ఇలా రుద్ది రుద్ది బాగా ఆ మిశ్రమాన్ని పట్టేటట్టు ఇట్లా రుద్దుకోవాలన్నమాట. ఇలా బాగా చూసారు కదా, మొత్తం స్పీడ్లో 2xలో చూపిస్తున్నాను నేను. ప్రతి ముక్కకి ఇలా రుద్దుకోవడం వల్ల ఏమన్నా డస్ట్ ఉన్నా కానీ పోతుందన్నమాట. ఇలా రుద్దేసిన తర్వాత ఇలా నీళ్లు పోసుకొని ఏదైతే మనం మిశ్రమం రుద్దామో అది నీట్గా కడుక్కోవాలి. మీరు ఎన్నిసార్లు అయినా కడుక్కోవచ్చు. ఏదైతే మనం పసుపు ఉప్పు మిశ్రమం కలిపామో అది పోయే వరకు ఇలా 2 నుంచి 3 సార్లు ఇలా నీళ్లు ఫోర్స్గా పెట్టుకొని ముక్కలు అయితే ఇలా కడుక్కోవాలి. చూసారు కదా ఎంత నీట్గా ఉందో, మట్టి గిట్టి అంతా పోతుంది. ఇలా 2 నుంచి 3 సార్లు ఫోర్స్గా ఇలా కడుక్కొని పక్కన అయితే పెట్టుకుందాము. చూసారు కదండి, నీళ్ళు రంగు అంతా మారిపోయి నీట్గా ముక్కలు అయితే ఇలా వచ్చేసాయి. ఒక్కొక్క ముక్క చూడండి ఎంత క్లీన్గా ఉందో. ఇలా చేసిన తర్వాత ముక్కలను అయితే పక్కన పెట్టుకొని కర్రీకి ప్రిపేర్ చేసుకుందాం. దీంట్లో ఒక మిక్సీలో ఒక ఉల్లిపాయ తీసుకొని ఇలా బద్దలుగా కట్ చేసుకోవాలి. మీకు ఎన్ని ఉల్లిపాయలు కావాలంటే అన్ని ఉల్లిపాయలు తీసుకోవచ్చు. నేనైతే 2 ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత పచ్చిమిర్చి స్లైసులు 3 నుంచి 4 పచ్చిమిర్చి స్లైసులు వేసుకున్నాను. ఆనియన్ చిల్లీ పేస్ట్ చేసి పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత అదే మిక్సీ జార్లో 2 నుంచి 3 టమాటాలు తీసుకొని ఇలా టమాటా ప్యూరీ అయితే చేసుకుందాం. దీనివల్ల మనకి గ్రేవీ అయితే వస్తుంది. నేను 2 నుంచి 3 తీసుకొని ఇలా పేస్ట్ అయితే చేసుకుంటున్నాను. చూసారు కదా, మిక్సీ అయితే పట్టేసాను నేను టమాటా పేస్ట్. ఈలోపు ఒక బౌల్ తీసుకొని ఇలా ఒక బాల్ లాగా చేసిన చింతపండుని గిన్నెలో వేసుకొని దానికి సరిపడా నీళ్లు వేసుకొని ఒక 10 నిమిషాల పాటు ఇలా నానబెడదాం. ఈలోపు నేను ఒక గిన్నె తీసుకున్నాను. దాంట్లో షాజీరా, సోంపు, బిర్యానీ ఆకు, సిన్నమన్, క్లోవ్స్, ఇలాచి ఇలా తీసుకున్నాను. సో మనం మటన్ కర్రీకి ఖచ్చితంగా ప్రెషర్ కుక్కర్లోనే ఉండాలి. కిలో సరిపడా పాయకి తగ్గట్టు నూనె వేసుకొని దాంట్లో ఈ గరం మసాలా అయితే వేసుకుందాము. ఈ గరం మసాలా 5 సెకండ్ల పాటు ఇట్లా వేయించుకొని ఈలోపు మనం చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ అయితే వేసుకుందాము. ఇది హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు ఇట్లా అడుగంటకుండా మనం ఫ్రై అయితే చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చిటికెడు పసుపు వేసుకుందాము. ఇలా పసుపు వేసుకొని అలాగే జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక 2 స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. వేసుకొని ఈ మిశ్రమం అంతా ఉల్లిపాయలు పట్టేటట్టు తిప్పుకోవాలి. ఇలా తిప్పేసుకున్న తర్వాత ఈలోపు మనం కడిగి వేయించిన తర్వాత మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్న పాయ ముక్కలు అయితే ఉన్నాయో ఈ మిశ్రమంలో అయితే వేసుకుందాము. ఇలా వేసుకొని ఆ మిశ్రమం అంతా పాయ ముక్కలకి పట్టేటట్టు హై ఫ్లేమ్లో పెట్టి బాగా కలపాలి. చూసారు కదా, ఆ మిశ్రమం అంతా పాయ ముక్కలకి ఎలా కలుపుతున్నానో. సో కలిపేశాను. ఈలోపు నేనేం చేస్తున్నానంటే ఇందాక మనం మిక్సీ పట్టుకున్న టమాటా ప్యూరీ వేసుకొని బాగా కలుపుకుందాము. చూసారు కదా, అడుగు మాత్రం అంటని మాకండి. టమాటా ప్యూరీ వేసి కలిపేసిన తర్వాత నేనైతే సరిపడా కల్లుప్పు అయితే వేసుకుంటున్నాను. మీకు సరిపడా కల్లు ఉప్పు అయితే వేసుకోండి. ఈలోపు కొద్దిగా 2 స్పూన్లు కారం పౌడర్ అయితే వేసుకుంటున్నాను నేను. వేసుకొని ఇలా బాగా హై ఫ్లేమ్లో 1 మినిట్ పాటు ఇలా తిప్పుకోవాలి. ఇలా తిప్పడం వల్ల మొత్తం అయితే మనకి ముక్కలకి బాగా మిశ్రమం అయితే అంటుకుంటుంది. సో ఇది పెట్టేసుకున్న తర్వాత నేను ఒక మూత అయితే పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉంచాను. చూసారు కదండి ఎలా అయిందో నీట్గా గ్రేవీ గ్రేవీగా. మీకు సరిపడా వాటర్ అయితే పోసుకోవచ్చు. నేనైతే 2 నుంచి 3 గ్లాసులు నీళ్ళు అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత గరిటె తీసుకొని ఇలా ముక్కలన్నిటికీ పట్టేటట్టు ఇలా తిప్పుకుందాం. తిప్పేసుకున్న తర్వాత మనమైతే హై ఫ్లేమ్లో పెట్టుకొని కుక్కర్ పెట్టేసి ఒక 6 విజిల్స్ అయితే హై ఫ్లేమ్లో వచ్చేటట్టు అయితే చూసుకుందాము. నేనైతే కుక్కర్ పెట్టేశాను, అలాగే విజిల్ కూడా పెట్టాను, 6 విజిల్స్. ఈలోపు మనం ఏదైతే నానబెట్టుకున్న చింతపండు నీళ్ళు ఉన్నాయో ఇలా మ్యాష్ లాగా ప్యూరీ చేసుకొని ఆ ప్యూరీ అనేది మనం ఏదైతే ఉడికిచ్చామో పాయాలో దాంట్లో అయితే ఇలా పోసుకుందాము. చూసారు కదా, నీట్గా అయితే మనకి పాయ ముక్కలు అయితే ఉడికిపోయాయి. ప్యూరీ కూడా పోసేసాను. ఇలా పోసేసిన తర్వాత హై ఫ్లేమ్లో ఉంచి
మరిగించాలి.
మరిగించాలి. ఇలా మరిగించిన తర్వాత ఇలా మనం గరిటె తీసుకొని ఆ చింతపండు ప్యూరీ అనేది పాయకి పట్టేటట్టు బాగా తిప్పుకోవాలి. ఈలోపు మనకి ఉప్పు సరిపోయిందో లేదో చూడడానికి ఇలా చేతి మీద అయితే నేను టేస్ట్ చేసుకొని చూస్తున్నాను. సరిపోలేదు కాబట్టి ఇంకొద్ది కల్లుప్పు అయితే వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత మనం మటన్ మసాలా అయితే వేద్దాము. వేసుకొని ముక్కలు పట్టేటట్టు మంచిగా తిప్పుకుందాము. చూసారు కదండి ఎలా గ్రేవీ మనకి కనబడుతుందో. ఈ తిప్పేసుకున్న తర్వాత నేనైతే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు అయితే వేసుకుంటున్నాను టేస్ట్ కోసం. వేసుకున్న తర్వాత నాకు సరిపడా వాటర్ కోసం 2 గ్లాసులు వాటర్ అయితే పోస్తున్నాను. పోసి బాగా తిప్పేసి ఇలా గెరిటతో ఒక హై ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చేదాకా అయితే నేను పెడుతున్నాను అనమాట. చూసారు కదండి ముక్క అయితే ఎలా ఉడికిందో. నాకు ఇంకొక విజిల్ రావడం కోసం నేనైతే మళ్ళీ కుక్కర్ పెడుతున్నాను. హై ఫ్లేమ్లో అయితే ఉంచండి. సో ఒక విజిల్ వచ్చిన తర్వాత ఒక 5 నిమిషాలు పక్కన పెట్టి నేనైతే కుక్కర్ అయితే ఓపెన్ చేస్తున్నాను. చూసారు కదండి ఎలా నీట్గా గ్రేవీ అయితే మనకు వచ్చిందో. చూస్తేనే అసలు నోరు ఊరిపోతుంది. ఈ పాయ అనేది మీరు బన్నులోకి తినచ్చు, చపాతీల్లో తినచ్చు, అన్నంలోకి తినచ్చు, ఎలా అయినా తినచ్చు. చిన్నపిల్లలు అయితే వీక్లీ వన్స్ పెడితే వాళ్ళకి మంచి బోన్ పవర్ అయితే ఉంటుంది. చూసారు కదండి, టేస్టీ టేస్టీ పాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి నాకైతే కమెంట్ సెక్షన్లో ఎలా వచ్చిందో అయితే చెప్పేయండి. నెక్స్ట్ ఏ వీడియో చేయాలో కమెంట్ చేయండి.